కోవూరు మండలంలోని రుక్మిణి కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి పరిచయ కార్యక్రమంలో భాగంగా ఎంపీ బీదా మస్తాన్రావు మాట్లాడుతూ, ఈ రాష్ట్ర చరిత్రలో కోవూరు అంటే నల్లపరెడ్డి కుటుంబమే గుర్తొస్తుందని, కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఉన్నారని, వాళ్ళని ఓడించడానికి అందరూ కృషి చేయాలని అన్నారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి 22 మంది ఎంపీలుగా ఉండగా అందులో 17 ఎంపీల దగ్గర నుండి నియోజకవర్గ అభివృద్ధి కొరకు నిధులు తెచ్చిన ఏకైక ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అని అన్నారు.
సొంత ఇంటి పని కానీ బతిలాడినట్టు ప్రాధేయపడి నియోజకవర్గ అభివృద్ధి కోసం తీసుకొచ్చేటువంటి ఏకైక నాయకుడు శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి. ఈరోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దివంగత నేత సోమశిల ప్రాజెక్టుకి, తెలుగు గంగ ప్రాజెక్టుకి ఆయన ఒక ప్రదాత అయితే, నెల్లూరు సంగం బ్యారేజీకి అసలు నామ ఒక అది కావాలి, నెల్లూరు జిల్లా రైతాంగం ఉపయోగం అని చెప్పి తీసుకొచ్చినటువంటి ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి వ్యక్తి, దాన్ని సాధించినటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ గారు. ఈరోజు నెల్లూరు బ్యారేజ్ ఉంది, నెల్లూరు మన బ్యారేజీ, ఆ బ్యారేజ్ మీదనే వచ్చాం. నల్లపరెడ్డి ప్రసన్న, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన నామకరణం కూడా చేసింది. అటువంటి రైతు బాంధవులుగా నల్లపరెడ్డి వారి కుటుంబానికి ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గం అత్యంత అనుబంధము ఉండడం అనేది మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, విజయసాయి రెడ్డి గారు ఆ స్పందన చూస్తే నిజంగా నేను కూడా రాజకీయం 35 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నా. ఒక వ్యక్తిని అంటే అంత ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తిని పార్టీలో ఈరోజు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి ప్రకటించారు. ఇంత స్పందన నేను ఎప్పుడు చూడలేదు. అటువంటి విజయసాయి రెడ్డి గారిని నాకైతే ఆయన రాజ్యసభ సభ్యులుగా ఇంకా 5 సంవత్సరాలు ఉన్నారు. నేను కూడా ఆయన సహచరులుగా రాజ్యసభ సభ్యులుగా ఉన్నాను. కానీ దాన్ని త్యజించి 5 సంవత్సరాలు రాజ్యసభను కూడా త్యజించి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే నా పురిటి గడ్డకి, నెల్లూరు జిల్లాకి నేను సేవ చేసుకునేటువంటి భాగ్యం గౌరవ ముఖ్యమంత్రి కలగజేయడమే గొప్ప విషయం అని చెప్పి ఈ రోజు బరిలో దిగినటువంటి విజయసాయి రెడ్డి గారిని మనం అందరం కూడా కరతాళ మధ్యన ఆయన్ని ఆశీర్వదించాలి, అభినందించాలని మనం అందరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. శ్రీ విజయసాయి రెడ్డి గారు ఎంత మంచి వ్యక్తి అంటే, ఎంత సింపుల్, మంచి కంటే కూడా చాలా నిరాడంబరుడు, కుటుంబ సమేతంగా అనుభవించి ఈ రోజు చివరి క్షణంలో ఇటువంటి ద్రోహం చేయడం పార్టీ ఎవరు కూడా హర్షించకూడదు. మనం దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకొని ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి మన విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత, దాన్ని తిరిగి కానుకగా మన నెల్లూరు పార్లమెంటు లో ఉండేటువంటి అందరి ఎమ్మెల్యేలకు కానీ కార్యకర్తలకి నాయకులు ఉందని కూడా మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టుగా 127 సార్లు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కోసం బటన్ నొక్కి నొక్కి లక్షల కోట్ల రూపాయలు మహిళా మండలి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి మన ఉన్నతికి పాటుపడినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒకటే కోరుతా ఉన్నారు. అది కూడా ఆయన కోసం కాదు, మళ్ళీ నేను ఈరోజు ప్రజాసేవ చేయడానికి మీ యొక్క ఆశీస్సులు పొందడానికి రెండు బటన్లు నొక్కండి చాలు. రెండు బటన్లు ఏంటంటే ఒకటి ప్రసన్న ఎమ్మెల్యే కావడానికి, అదేవిధంగా రెండో బటన్ మన నేను పెట్టినటువంటి విజయసాయి రెడ్డి గారిని మీరు ఎంపీగా గెలిపించి ఈరోజు నెల్లూరు సింహాలను మీరు నిరూపించినటువంటి ఒక కోరిక కోరడం జరిగింది. కాబట్టి అది కూడా ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన జరిగినటువంటి జనానికి జరిగేటువంటి నష్టం ఏం లేదు. కానీ ఈరోజు చూసిన గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఒక సంక్షేమ కార్యక్రమం అమలు కావాలంటే పెన్షన్ కానీ రేషన్ కానీ ఎన్నో రకాలైన స్క్రూటినీ చేసి తన అనుకున్నోడు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితులు ఈరోజు జగనన్న ప్రతి ఒక్కరు కూడా ఒక స్టాచ్యురేషన్ మోడ్ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ రోజు కొన్ని లక్షల కోట్ల రూపాయలు 4 సంవత్సరాలు 10 ఏళ్లలో మనకు ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి మళ్ళీ కొనసాగడం కావాలా? జన్మభూమి కమిటీ మాదిరిగా మళ్ళీ కమిటీలు ఏర్పడి ఇటువంటి నాయకులు మనం కొని తెచ్చి పెట్టుకోవాలంటే మనందరం కూడా ప్రజల దగ్గర పోయి మనందరం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు.